ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమం మీకోసం. అదే స్ఫూర్తితో జిల్లాలో దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్తున్నారు కలెక్టర్ తమీం అన్సారియా. అర్జీల పరిష్కారంతో పాటు అర్జీదారులతో వ్యవహరించే తీరుపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం ఇప్పటికే ప్రతి సోమవారం గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చే ప్రజలకు రాగి జావా, ఇతర స్నాక్స్ అందిస్తున్న అధికారులు ఇప్పుడు భోజనం పెట్టేలా ఏర్పాటు చేశారు. వ్యయ ప్రయాసలకు ఓర్చి జిల్లా కేంద్రానికి వస్తున్న అర్జీదారులకు సమస్య పరిష్కరిస్తామని భరోసా ఇస్తున్నారు జిల్లా కలెక్టర్. కలెక్టరేట్ ప్రాంగణంలోకి ప్రవేశించిన వారికి మీ సమస్య చెప్పండి, అర్జీ రాస్తాం అంటూ వారిని కూర్చోబెట్టి మాట్లాడడం దగ్గర నుంచి సంబంధిత శాఖ ఉన్నతాధికారుల వద్దకు, తరువాత కలెక్టర్ వద్దకు వారిని తీసుకువెళ్లేలా ప్రత్యేక సిబ్బందిని ఇప్పటికే నియమించారు. ఇందులో భాగంగా వారి వంతు వచ్చే వరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టెంట్లో కూర్చోబెట్టి మంచినీరు, బిస్కెట్లు, రాగిజావా వంటివి అందిస్తున్నారు. అయితే సుదూర ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రానికి వస్తున్న ప్రజలు ఆకలితో ఇబ్బంది పడకుండా వీటికి అదనంగా మంచి భోజనం పెట్టాలని కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. మీకోసం కార్యక్రమం మధ్యాహ్నం సుమారు మూడు గంటల వరకు కొనసాగుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితులు అన్నింటినీ పరిగణలోకి తీసుకుని అర్జీదారులకు భోజనం పెట్టేలా అన్నా క్యాంటీన్ నిర్వాహకులతో చర్చించారు. ఈ క్రమంలోనే సోమవారం నుంచి అర్జీదారులకు కలెక్టరేట్లో భోజన సదుపాయాన్ని కల్పించారు. ఏకంగా కలెక్టర్తో పాటు joint collector R Gopalakrishna, D R O B Chinnaobulesu స్వయంగా అర్జీదారులకు భోజనం వడ్డించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి సోమవారం ఐదు వందల మందికి భోజనం పెట్టేలా చర్యలు చేపట్టారు. కలెక్టర్ తీసుకున్న ఈ నిర్ణయంపై అర్జీదారులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్లు జాన్సన్, పార్థసారథి, వరకుమార్, విజయ్ జ్యోతి కుమార్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వారికి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ అందించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు మన ప్రకాశం డిస్టిక్లో ఇప్పటిదాకా వారికి టీ, కాఫీ, అదేవిధంగా స్నాక్స్, రాగి జావా అన్నది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఎక్కువ దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు ఎక్కువ మంది కాబట్టి వారికి మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా అర్జీదారులు కూడా వారు హ్యాపీ అయ్యారు. Because వారు ఇక్కడ టూ దాకా అవుతుంది, two to three o'clock వరకు ఇక్కడ మనకు పీజీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నాము. సో దానికోసం అరేంజ్ చేయడం జరిగింది. మనకు దాదాపు ఫోర్ హండ్రెడ్ పైన అర్జీ వస్తున్నాయి కాబట్టి ఫైవ్ హండ్రెడ్లో పీపుల్కి అరేంజ్ చేసి ఉన్నాం. మనం ఇక్కడ అన్న అన్నా క్యాంటీన్లో వారితో కొలాబరేషన్ చేసుకుని అక్కడ వారితోనే ఇక్కడ.
నేను రెండుసార్లు ఈ గ్రీవెన్స్ కోసం అని వచ్చినాను. మొదటిసారిగా ఇప్పుడు భోజన సదుపాయం కల్పించినటువంటి కలెక్టర్ గారికి శుభాభివందనాలు. చాలా ప్రయాసతో కూడుకున్నటువంటి ప్రయాణాలు చేసి ఇక్కడ భోజనాలు సదుపాయ భోజన సదుపాయాలు కల్పించినటువంటి ఈ భోజనం తిన్నందుకు చాలా సంతోషకరమైన విషయం ఇది. ఏ జిల్లాలో కూడా నేను చూడలేదు, చాలా జిల్లాలో పర్యటించినాను కూడా నేను. కానీ ఇప్పుడు ఈ ఇక్కడ కల్పించినటువంటి భోజన సదుపాయం చాలా సంతోషకరమైన విషయం.
ముఖ్యంగా ఏమిటి అంటే గతంలో ఎన్నో మారులు అనేక సమస్యలపైన మరి ఇక్కడికి రావడము జరిగింది జిల్లా హెడ్ క్వార్టర్కు. మరి ఈ ప్రభుత్వంలో మరి జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు ఈ అర్జీదారులను జ్ఞాపకం చేసుకుని ఎక్కడెక్కడి నుంచి వస్తారు పేదవాళ్ళని మరి చక్కగా భోజన సదుపాయాన్ని కల్పించి ఏ ఒక్కరికి కూడా ఏ ఇబ్బందులు కలిగించకుండా ఆమె ఎంతో కట్టుదిట్టమైనటువంటి మంచి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మేడం గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఆమెకు కృతజ్ఞతలు. భోజనం కూడా చాలా నాణ్యతగా ఉంది భోజనం.